నమస్తే, welcome to Aadhan. నమస్తే బాలకోటయ్య గారు. బాలకోటయ్య గారు, వైసీపీలో సాయిరెడ్డి గురించి మీకు తెలిసిందే, Vijaysai Reddy. సో ఆయన ఇప్పుడు మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొంటున్నారు. ఆయన పుట్టి పెరిగినటువంటి Nellore ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. సాయిరెడ్డి అంటే విశాఖ, విశాఖపట్నం కాస్త Vijaysai Reddy పట్టణంగా మారిపోయింది. ఇంకేముంది, అక్కడ ఇల్లు కట్టుకున్నాడు, తన జీవితం మొత్తం అక్కడే అది ఇది అని చెప్పింది కాస్త ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ Nellore లో పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి. మహామహులు ఉన్నటువంటి తన సామాజిక వర్గంలోనే ఆర్థికంగా చాలా స్థితిమంతులు ఉన్నటువంటి Nellore లో చివరికి వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు కాదని సాయిరెడ్డిని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉందో, వాళ్ళకి అభ్యర్థులు ఏ విధంగా దొరకట్లేదో, వాళ్ళు ఎంత దయనీయ స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవడానికి ఇది ఒక కేస్ స్టడీ అని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే గట్టిగా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వైసీపీకి అభ్యర్థులు దొరకట్లేదు అనేదాన్ని ఈ ఒక్క ఉదాహరణ ఆధారంగా మనం పోల్చి చూడొచ్చా?
ఇప్పుడు గత ఒక 20 రోజులు 10 రోజుల పరిణామాలతో మనం ఏదో వైసీపీ పార్టీ నుంచి ఒకళ్ళు ఇద్దరు ఒక అసంతృప్తవాదులు జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టిన వాళ్ళుగా తెలియదు బయటకు వస్తారని అనుకున్నాం. మొట్టమొదట మనం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఏదో వాళ్ళకేదో వాళ్ళు నిధులు ఇవ్వలేదు వాళ్ళ యొక్క నియోజకవర్గాల్లో, లేదా కొద్ది గౌరవించలేదు అని అనుకున్నాం. కానీ ఈ వరద ప్రవాహం మొత్తం కట్టదిగినట్టుగా వస్తుంది. ఇప్పుడు ఆఖరి పరిస్థితి ఎట్టు వచ్చిందంటే రేపు 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైకాపా పార్టీకి అభ్యర్థులు కావాలను అనే పరిస్థితికి వచ్చింది. Vijaysai Reddy గారు లాంటి నాయకుడు అంటే పరోక్షంగా ఎన్నికల్లో పరోక్షంగా ఉండి చక్రాలు తిప్పి వ్యూహరచనలు చేసి ఆ కోడికత్తో గొడ్డలు వేటో ఇలాంటి ఆ పీకేతోనో ఇంకొకరితోనో ఉండి లేదా పిఎంఓ ఆఫీస్ దగ్గర ఇవన్నీ అంటే చిత్రగుప్తుడైన చిత్రగుప్తుడు తిమ్మిని బొమ్మిని చేసి అబద్ధాలను పార్చేసి వంటేసి లేదా చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్టీ రామారావు మీద పాత వీడియోలు, ఆ మాటలు ఈ మాటలు ఆ జర్నలిస్టుల మీద తెచ్చేసి వీటిని వాడ్చి వండి వడ్డించి ఈయన కూడా ఆఖరికి బరిలో దిగాల్సి వస్తుంది. నాకు తెలిసి రేపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏదో ఒక నియోజకవర్గం చూసుకుంటాడు. అంటే ఇక పోరాడే వాళ్ళు లేరు. ఇప్పుడు పెద్ద పెద్దది Nellore అంటే పెద్దారెడ్ల Nellore, పెద్దారెడ్ల Nellore లో ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, మొన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ దిగ్గజాలు వాళ్ళు.
ప్రభాకర్ రెడ్డి.
అటువంటి చోట ఆఖరికి సాయిరెడ్డి గారిని నింపే పరిస్థితికి వచ్చింది. కానీ కిషోర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయండి, ఉత్తర కుమారులాగా ఇప్పటికీ కూడా 175కి 171, 175. నేను విశాఖపట్నం వెళ్ళిపోతున్నా, విశాఖపట్నమే రాజధాని అని ఈ మేకపోతు గాంభీర్యాలు ఇవన్నీ చూస్తున్నాను. సహజంగా ఏంటంటే నిజానికి నేను ఎప్పుడూ అమరావతి శిబిరాల్లో, అనంతవరం అనే శిబిరంలో చెప్పా. అంటే ఒక దాష్టీకం చేస్తే మామూలుగా మన కర్మభూమి కదా, కర్మభూమి కాబట్టి చేసి మనం దేవుళ్ళని ఎక్కువ పూజిస్తాం. అంటే ఒక పీడను, ఆ పీడ నుంచి ఆవేదన చెంది ఆ దాష్టీకం నుంచి కన్నీళ్ళు పెట్టేవాడు అంటే సదాశివ దేవతలు ఎప్పటికైనా సరే కనికరిస్తారు, వీడి పాపం పండుతుంది, వీడి పాపం పండిపోతుంది అని అంటారు. అలాగనే నేను కూడా అనంతవరం శిబిరంలో 151 సీట్లున్న ఈ యొక్క వైకాపా పార్టీకి ఏనాడో నాడు ఈ నిండుకుండకి బెజ్జం పెడుతుంది, లొడా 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 నీళ్లు గారుతాయి అని చెప్పేసి నేను అన్నాను. నేను ఇప్పుడు ఖచ్చితంగా ఆయన చేసిన పాపాల కారణంగా వైసీపీ పార్టీ కొండ బద్దలు కొట్టింది. పెద్ద పెద్ద మహానుభావులే వైసీపీని వీడి వెళ్ళిపోతున్నారు. ఒక రాజకీయ అస్త్రంలోనో చతురస్రంలో భాగంగా ప్రతిపక్ష పార్టీలు కూడా గేట్లు తెరిచేసింది. అసలు గేట్లు కాదు, గేట్లు ఇవ్వట్టుకుంటా, తలుపులు లేవు, తీసేసుకుంటున్నారు. అందుకని వైసీపీ పార్టీ గజగజ వణుకుతుంది. ఆ వణుకుడు కనిపించకుండా ప్రజలకి మభ్యపెట్టడం కోసమే ఈ గంభీరమైన ప్రకటనలు.
ఇక్కడ ఇక్కడ ఒక అంశాన్ని మనం చాలా క్లియర్గా పరిశీలించాలి. ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని విమర్శలు చేసినా, ఎంత మాట్లాడినా సరే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు వైసీపీకి లేదా జగన్మోహన్ రెడ్డికి ఈసారి ఘోరమైనటువంటి ఓటమి తప్పదు. వాళ్ళ విధానాలు కరెక్ట్గా లేవు. సంక్షేమం పెట్టి, పప్పు బెల్లాలు పెట్టి ఇంక ఇదే చాలు, ఇంకేమీ అవసరం లేదు అనేటటువంటి విధంగా పరిపాలిస్తూ అరాచకం సృష్టిస్తుంటే ప్రజలు సహించరు, భరించరు. సంక్షేమం ఎంత ఇచ్చినా సరే దానికి తోడు అభివృద్ధి కావాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడేలాగా ఇంకా అనేక అంశాలు ఇక్కడ దాంట్లో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇంకా ఈ ప్రతి ఒక్కటి ఉన్నాయి. వాటన్నిటిని మర్చిపోయి కేవలం మేము సంక్షేమం ఇస్తానంటే కుదరదు, ఈసారి వర్కౌట్ కాదని చెప్పేసి తేల్చి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ మీద కూడా విపరీతమైన దాడి వైసీపీ నుంచి జరుగుతోంది. ఈ వైచిత్రాన్ని ఎలా చూడాలంటారు? ఎందుకంటే మనం ఇక్కడ క్లియర్గా వాళ్ళ కోసం పనిచేసి వాళ్ళని గద్దెనెక్కించడానికి కారణమైనటువంటి వ్యక్తిని ఈరోజు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు తిరిగి రివర్స్లో అటాక్ చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తుంటే ఆశ్చర్యం ఏంట్లేదా?
ఇప్పుడు కిషోర్ గారు, ప్రశాంత్ కిషోర్ గారు ఎవరికి రాజగురు?
జగన్మోహన్ రెడ్డికే.
జగన్మోహన్ రెడ్డి గారికి రాజగురు.
అవును.
అప్పట్లో కూడా మనం చాలా ప్రశాంత్ కిషోర్ గారి యొక్క మాయా మర్మాలని, బీహారీ నుంచి వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ని బీహారీలాగా మార్చడానికి కుట్ర చేస్తున్నాడు, ఈ కోడికత్తిలో కానీ గొడ్డల వీటిలో కానీ ఆయన యొక్క వ్యూహాలు ఉన్నాయి అని చెప్పి మనం పదే పదే చెప్పాం. సరే, ఆయనకి అక్కడ ఏం అన్యాయం జరిగిందో ఏమో నాకు తెలియదు, కానీ ఆయన యువతల పక్షం తెలుగుదేశం పార్టీకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు
తెలుగుదేశం పార్టీ పనిచేయట్లేదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఆయన అయితే
తెలుగుదేశం పార్టీకి పనిచేయట్లేదని చెప్పేసి అని మరి చేస్తున్నాడో చేయట్లేదో
అసలు ఐప్యాక్ దానికే ప్రశాంత్ కిషోర్కి సంబంధం లేదు, నేను పూర్తిగా ఐప్యాక్ నుంచి బయటకు వచ్చాను.
ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు.
అవును.
పోనీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది అని అన్నాడు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు చెప్పటం ఏముంది, దాష్టీకమైన ప్రభుత్వాల పరిపాలన ఎక్కడైనా సరే ప్రజలు దాన్ని ఆపేక్షించరు, ఉపేక్షించరు. ఇది మీరు తెలంగాణలో కూడా చూసాము.
అవును.
కాకపోతే అంటే ఇక్కడ ప్రశాంత్ కిషోర్ గారు చెప్పడంలో ఏదో మాయా మచ్చింద్రం ఉందని మాలాంటి యొక్క భావన. నేను ఇంకో మాట కూడా చెప్తున్నాను, ఈ మధ్య కోవర్ట్ ఆపరేషన్లు ఎక్కువైనాయి సార్. ఎవరు ఎందుకు వెళ్తున్నారో, ఎవరు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి అయింది. ఈ రోజున మీడియా వచ్చిన తర్వాత మీడియా కూడా అలాగే కదా, ఏ మీడియా మనం ఆ మీడియా ఈ మీడియా అని చెప్పి చెప్పడానికి కూడా అర్థమవటానికి కొంత సమయం పడుతుంది, కొన్ని రోజులు పడుతుంది. అందుకని నేను కూడా మనం చూసా పీకే గారిని. పీకే గారి గురించి అయితే అంత పట్టించుకొని ఆయన వాక్యాలను ప్రామాణికం తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతాడు కాబట్టి ప్రతిపక్ష పార్టీలు పెద్దగా భయపడాల్సిన అవసరం అక్కడ చిన్నగా నిదానంగా సాఫీగా నడిచిపోవచ్చు, అప్రమత్తంగా ఉండనక్కర్లేదని చెప్పి సరే భావం కలిగి చేసినా కలుగు చేస్తారు.
ఓకే.
అందుకని జగన్మోహన్ రెడ్డి బలవంతుడు, ఆయన అన్ని విద్యలు తెలిసినవాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని కొట్టడం అని చెప్పేసి అంటే చిన్న చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలనే నేపథ్యంతోనే ప్రతిపక్ష పార్టీలు చాలా జాగరూకత వహించాలి.
రైట్.
అలా వహించితేనే ఎన్నికల యుద్ధం. ఎందుకంటే ఇది ఇద్దరు ముగ్గురు చేసుకునే ప్రక్రియ కాదు, ఇదంతా ఒక వ్యవస్థ. 4,08,00,000 మంది ప్రజలు ఇచ్చే తీర్పు, అన్ని కులాల సామాజిక సమ్మేళనాలు ఉంటాయి, మాయా మచ్చందరాలు ఉంటాయి. కంపల్సరీగా ఆయన దాష్టీకాల నుంచి చేసి ఆయన దాష్టీకాలు నుంచి జరిగినా సమీక్షించుకొని చెయ్యాలి. నేను నిన్న మొన్న చెప్పాను, మీరు 2019లో బెడ్రూమ్లో ఉంగరం పోగొట్టుకున్నారనుకోండి, వరండాలో ఎత్తుక్కోకూడదు, బెడ్రూమ్లోనే ఎత్తుకాలి. వరండాలో పోగొట్టుకుంటే వరండాలో ఎత్తుక్కోవాలి. 2019లో ప్రధాన తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీ ఏమైనా తప్పిదాలు చేసి ప్రజలకు దూరం అవటానికి సంబంధించిన అంశాలు ఉంటే, ఇక్కడ చెరుగులు ఉంటే చొక్కా మీద అది కుట్టుకోవాలి, మాస్కేసుకోవాలి, దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. అంటే మన స్వయం వృద్ధిని కూడా ప్రజలకు చెప్పాలి. ఎదుటివాడి బలహీనతలే మనల్ని గెలిపించవు సార్, మన బలాన్ని పెంచుకోవాలి, ఎదుటివాడి బలహీనతలు తోడవ్వాలి.
ఎస్.
ఆ విధమైన ప్రక్రియని ప్రజలు ఆశీర్వదిస్తారనేది నా భావన. లేకపోతే ఒక్కోసారి చారిత్రక లోపాలు జరిగి తప్పిదాలు జరిగి మళ్ళీ కుడి ఎడమయ్యే పరిస్థితి, ప్రజలు మళ్ళీ తప్పు నిర్ణయం తీసుకునే పరిస్థితి కూడా, ప్రజలు ఏదైనా తప్పు నిర్ణయం తీసుకున్నారు అని అంటే మాత్రం నా దృష్టిలో ప్రతిపక్షాలే ఆ పాత్రలో ఫెయిల్యూర్ అయినట్లు లెక్క, సరైన దిశగా ప్రజలకి చైతన్యం కలిగించలేదు అని చెప్పేసి లెక్క. అందుకని మన అసమర్థతే ఎదుటివాడిని గెలిపిస్తుంది, మన సమర్థత ఎదుటివాడిని ఓడిస్తుంది.